Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. చూడండి, శారీ వచ్చేసి జిమ్మి సిల్క్ శారీ అంటారు కదా, ఆ షైనింగ్ శారీ ఇదైతే. దీన్ని శారీ తీసుకోకుండా క్లాత్ అయితే తీసుకున్నాను. క్లాత్ వచ్చేసి శారీకి అయితే ఐదు మీటర్లు, బ్లౌజ్ పీస్కి అయితే మీటరు. సో దానికోసం అయితే ఆరు మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నాను. దీన్ని శారీగా కన్వర్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, షైనింగ్ కూడా ఎంత బాగుందో క్లాత్. దీని మీద చిన్న చిన్న చూడండి ఈ విధంగా చెమ్కీలాగా అయితే వచ్చింది, షైనింగ్ చెమ్కీ. క్లాత్ కూడా చూడండి క్లారిటీగా కనిపిస్తుంది. ఈ క్లాత్ని అయితే మీటర్ వైజ్గా ఐదు మీటర్లు శారీకి అయితే తీసుకొని శారీ లాగా కన్వర్ట్ అయితే చేస్తున్నాను. ఐదు మీటర్లు శారీకి వన్ మీటర్ వచ్చేసి బ్లౌజ్ పీస్కి అయితే తీసాను. ఇప్పుడు ఇందులో నుంచి బ్లౌజ్ పీస్కి వన్ మీటర్ కట్ చేశాక శారీకి అయితే ఫాల్ వేసి కొంగులు అయితే కుట్టేశాను. చూడండి, ఈ విధంగా కొంగులు కుట్టేసి ఫాల్ అయితే వేశాను. ఇప్పుడు ఈ శారీకి వచ్చేసి లేస్ అనేది వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా లేస్ కూడా తీసుకున్నాను. ఈ లేస్ తీసుకొని ఇప్పుడు ఈ శారీకి అయితే అటాచ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల శారీకి అయితే గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. చూడండి, వన్ మీటర్ బ్లౌజ్ కోసం అని తీసాను కదా, బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేశాను. ఇది రెడీ చేయడానికి అయితే వన్ డేనే నాకైతే టైం ఇచ్చారు, అంటే ఆఫ్టర్నూన్ టైం ఇచ్చారు. మార్నింగ్ వరకు అయితే కంప్లీట్ కావాలని చెప్పారు. నైట్ అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. చూడండి, పైపింగ్ వేసి బ్లౌజ్ని అయితే నార్మల్గానే స్టిచ్చింగ్ చేశాను. గోల్డ్ కలర్ పైపింగ్ అయితే వేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు శారీకి అయితే లేస్ వేసి లేస్ వేసి కంప్లీట్ చేసుకోవాలి. టోటల్ ఫినిషింగ్ ఏ విధంగా ఉందో మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా మనం లేస్ వేసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి శారీకి ఫాలు కొంగు కుట్ ఫాల్ అయితే ఫాలు కొంగులు కుట్టేసుకొని తర్వాత లేస్ అయితే వేసుకోవాలి.
ఇది అయితే పళ్ళు సైడు. పళ్ళు సైడు పైన మనం పైట వేసుకోవడానికి అయితే చూడండి, ఇది వచ్చేసి కొంగు సైడ్ కదా, ఇక్కడ నుండి రెండు మీటర్లు అయితే పైన వచ్చే విధంగానైతే మనం మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఇక్కడైతే చూడండి నేనైతే మార్కింగ్ చేశాను. టూ మీటర్స్ పైన కొంగు కోసం అయితే మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. ఈ టూ మీటర్స్ కంప్లీట్ అయ్యాక మొత్తం శారీకి అయితే లేస్ అనేది అటాచ్ చేస్తాను. చూడండి ఏ విధంగా కుడుతున్నా అన్నది కూడా. ఇది వచ్చేసి fall side, last fall fall ఉంటుంది కదా, ఫాల్ దగ్గర నుంచి అయితే లేస్ వేయడం స్టార్ట్ చేశాను. చీర పైనుండే లేస్ వేయడం వల్ల గ్రిప్గా ఉంటుంది, స్టిఫ్ అనేది ఉంటుంది. ఈ విధంగానైతే లేస్ అయితే వేస్తున్నాను. చూడండి శారీని ఈ విధంగా నీట్గా అనుకుంటూ లేస్ను ఈ విధంగా సెట్ చేసుకుంటూ ఈ విధంగానైతే లేస్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. టోటల్ స్టిచ్చింగ్ చేశాక చూపిస్తాను. చూడండి శారీకి అయితే లేస్ అయితే వేయడం కంప్లీట్ అయింది. టోటల్గా ఏ విధంగా ఉందో చూడండి. ఇటు వచ్చేసి పై పార్ట్ వచ్చేసి పళ్ళు పార్టు. ఈ విధంగానైతే క్లాత్ తీసుకొని ఒక డిజైనర్ శారీగా అయితే రెడీ చేశాను. ఇలా రెడీ చేసుకోవడం వల్ల సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగుంటుంది. క్లాత్ను శారీ లాగా అయితే మార్చాను, ఒక డిజైనర్ శారీ లాగా. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఈ జిమ్మిచూ శారీస్ అయితే థౌజండ్ ఎబోనే ఉంటాయి. బట్ మనం క్లాత్ తీసుకొని ఇలా రెడీ చేసుకోవడం వల్ల థౌజండ్ బిలో అయితే పడుతుంది. బట్ మన చేతులతో మనం రెడీ చేసుకున్న ఆనందం అనేది వేరేగా ఉంటుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. Please support me. Thanks for watching.